అయ్యా బిషప్ అంటే అర్థమైంది ఆయన అసలు? ఏంది బిషప్ అంటే? ఏమా పెద్దరా? పెద్ద బిషప్ అంటే పెద్దలు. పెద్ద నువ్వు, క్రీస్తు కంటే పెద్ద నువ్వు, పరిశుద్ధాత్మ కంటే పెద్ద నువ్వు, తండ్రి కంటే గొప్ప పెద్ద నువ్వు. అధికారం అంటే అది అనుకుంటున్నారు నాయన. ఆ గొప్ప నీతిమంతుడైన క్రీస్తుకు కలిగిన అధికారం కంటే పెద్ద అధికారాలు ఉన్నాయా మనకి? ఆయన అధికారం ఏమైనా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం నుంచి చదివిన అధికారం ఏంటో చూద్దాము. దేవాది దేవుడు తన కుమారుడైన క్రీస్తుకి ఇచ్చిన అధికారం ఈ భూమి మీద ఏ అధికారం ఇచ్చాడో ఒకసారి చూడండి.
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను
ఆయన ఆ లేపి లేపేసి ఏనైనా చనిపోయి సమాధి చేపి తిరిగి లేచిన తర్వాత లేపింది ఎవరైనా ఆయన్ని?
సమ తండ్రి అయిన దేవుడు సమస్తమైన ఆధిపత్యము కంటెను
తండ్రిని దేవుడు లేపి అదిగో సమస్తమైన ఆధిపత్యమును కంటెను, సమస్తమైన అధికారము కంటెను, శక్తి, సమస్తమైన శక్తి కంటెను, సమస్తమైన ప్రభుత్వాలు ఏదైతే ఉందో దాని కంటెను, ఈ యుగమందు మాత్రమే కాదు
కంటెను అధికారము కంటెను కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును
రాబో యుగమందును
పేరు పొందిన ప్రతి నామము కంటెను
పేరు పొందిన పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా, అండర్లైన్ చేయండి నాయనా, ఎంతో హెచ్చుగా పరలోకమునందు
ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండ పెట్టుకొని ఉన్నాడు.
ఆయన తన కుడిపార్శ్వమునందు కూర్చోబెట్టుకుని ఇంతకంటే అధికారం ఇంకెవరికైనా ఉందా నేను ప్రపంచంలో? ఈ ప్రపంచంలో ఇట్లాంటి అధికారం కలిగే వాళ్ళని ఎవరైనా చూపియనైనా ఎవరైనా సరే. ఏమ్మా ఈ సింహాసనం ఉండదు, అది ఐదు నెలలు ఐదు సంవత్సరాలు కదా బాబు. కొంతమందికి ఐదు సంవత్సరాలు కూడా ఉండదు, ఊడిపోద్ది. ఒక నెల ఉన్నాడు ఒక ఆయన కదా, ఒక నెలకే ఆ పదవి ఎగిరిపోయింది. ఆ ఇప్పుడు ఏదో ఒకరోజు ముఖ్యమంత్రి ఆయన కూడా ఎగిరిపోయాడు, ఓకేనా? అట్లా ఉందా పదవులు? కానీ ఇది అలాంటిది కాదు. ఇది శాశ్వతమైన ప్రభుత్వం, శాశ్వతమైన అధికారం, శాశ్వతమైన రాజు, అన్నింటి అధికారం కలిగిన వాడు, గొప్ప అధికారం ఇవ్వబడింది దీనికి. ఆ దానికంటే అంతేకాదు అని కింద అంటారు, అంతేకాదు మరియు సమస్తమును అది అన్ని ఆడున్నాయనైనా
మరియు మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి, ఆయన పాదముల కింద.
ఆయన పాదం దగ్గర ఉన్న బోధకుడు నువ్వు ఎగురు ఎగిరి పడతావా కదా? ఆయన పాదాల కింద ఉన్న సువార్థికుడు ఎగిరి ఎగిరి పడతావా? ఆయన పాదాల కింద నువ్వు బిషప్ప ఎగిరి ఎగిరి పడతావు నువ్వు. ఆయన పాదాల కింద ఉన్న ఏమో ఎవరికంటే కూడా ఎక్కువ కనపడుతుంటారు ఇప్పుడున్న ఇప్పుడున్న బోధకులు వాళ్ళు ఎట్టుంటారు నైనా? యేసుక్రీస్తు కంటే పెద్ద కనిపిస్తుంటారు, నేను వీళ్ళే పెద్ద కనిపిస్తుంటారు, వీళ్ళు పెద్ద సింహాసనం.
కొన్ని చర్చి బిల్డింగ్లో పోయి చూడండి, ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామము, ముగ్గురు నామాన ముగ్గురు కుర్చీలు ఉంటాయట. చూసారా మీరు? ఇదిగో ఆ పక్క ఒక చైరు, ఆ పక్క ఒక చైరు, మధ్యలో ఒక చైరు ఎత్తుకుంటది అది. దీంట్లో ఏమైనా దేవుని కూర్చోబెడతారేమో అనుకుని నేను అప్పుడు చిన్నప్పుడు దేవుని కొరకు వేశారట అట సింహాసనము. దాంట్లో పోయి వీళ్ళు కూర్చుంటున్నారు. పెద్ద బిషప్ అట ఆయన. తర్వాత ఇంకొక బిషప్ కుడి పక్క, ఇంకొక బిషప్ పక్క.